నాయకులందరినీ విష్ణు గారు
సార్, విష్ణు గారు మా నాయకుడు. ఆయన మాకన్నీ కూడా వారి సలహాల మేరకు, వారి సూచనల మేరకే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాము. తప్పకుండా మాకు ఆయన మాకు అన్ని విధాలు కూడా తోడుండే మేమిద్దరం కలిసే, నేను కానీ మల్లాది విష్ణు గారు కలిసే ఇక్కడ మేము పనిచేస్తున్నాం. తప్పకుండా మంచి మెజారిటీతో గెలిపిస్తాం. విష్ణు గారు మేమిద్దరం కలిసి పనిచేస్తాం అని చెప్పి మళ్ళీ మీకు మరొకసారి తెలియపరచుకుంటున్నాను.
అంటే ఎందుకని రాలేదు సార్? రీజన్ ఏమైనా చెప్పారా రాకపోవడానికి?
సార్, ఒకటి నేను చెప్తున్నా, ఆయన మా నాయకుడు. ఆయన మా నాయకుడు అంటే మాకు సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారు. ఎవరు కూడా అపోహలు పొందాల్సిన పని లేదు. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా తెలుగుదేశానికి సంబంధించి చాలా ఊరూరు ఉంటున్నారు అందరూ కూడా. నేను అందరికి ఒకటే చెప్తున్నా, బోండమ్మ కావచ్చు, ఇతర నాయకులకు కావచ్చు, దయచేసి ఎన్నికలకి సిద్ధంగా అండి. సీటు ఉమాకు వస్తుందా లేకపోతే ఇంకోటికి వస్తుందా కానీ ఏదైనా కానీ సెంట్రల్ నియోజకవర్గం అనేది జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా చేస్తుంది. దీన్ని ఏమి ఎటువంటి సమస్య లేదు. ఉమా గారి రౌడీజాలు కానివ్వండి, వారి తెలుగుదేశం సంబంధించిన రౌడీజాలు కానివ్వండి, దేనికి కూడా భయపడే పరిస్థితి లేదు. ఈ నియోజకవర్గాలు గెలిపే ముందుకెళ్తాం. ఇంకా చాలా వరకు చూస్తున్నాము, వాళ్ళ దాంట్లో కూడా ట్రోల్ అవుతున్నాయి. వంగవీటి రాధా అని చెప్పని, బోండమ్మ అని చెప్పని ఏ విధంగా ట్రోల్ అవుతున్నాయి మీరే చూశారు. కొన్ని ఛానల్స్ కూడా నేను చూశాను. మరి నేను ముందర వాళ్ళు తేల్చుకోవాలి. చంద్రబాబు ఇక్కడ ఎవరికి ఇచ్చినా కానీ ఇక్కడ వైఎస్ఆర్ జెండా మాత్రం గెలుసుద్దని మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటాను.
సార్, పార్టీ అధిష్టానం 3 సార్లు మమ్మల్ని పిలిచి మాట్లాడింది. సో సమస్యలన్నీ సద్దుమణిగిపోయాయి. విష్ణు గారు వెల్లంపల్లి గారు కలిసి ప్రచారం చేయబోతున్నారు వార్తలు కూడా వచ్చిన నేపథ్యంలో మీరు ఒంటరి అయిపోయారా?
ఒంటరి కాదు, ఒంటరి కాదు, అందరం కలిసి ఉన్నాం. ఎంతమంది ఉన్నాం, ఇంక ఒంటరి అని చెప్పి ఎలా అంటారు? ఎందుకంటారు మీరు ఆ మాట? ఎంతమంది కలిసి ఉన్నాం, విష్ణు గారు సలహా ఆదేశాల మేరకు అందరూ పనిచేస్తారు. ఇంక ఒంటరి ఏంటంటున్నా? జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా పోటీ చేస్తారు. మాదే అదే ఒంటరి అంటే జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసి సింగిల్ గా పోటీ చేస్తారు కాబట్టి ఒంటరి అంటారేమో. గుంపులుగా పందులు రావాల్సిన పని లేదు ఇక్కడికి ఏమి. మా జగన్మోహన్ రెడ్డి గారు చాలు, పని అయిపోద్ది.
Right sir.
ఇప్పుడు కార్పొరేటర్లు అందరూ.
పెడతాను.